నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వందేమాతరం జాతీయ గీతాన్ని భారతీయుల గుండెల్లో ఎప్పటికీ ఆరని జ్యోతిలాగా నిలిచిపోవాలని అడిషనల్ ఎస్పీ రాజశేఖర్ రాజు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు వందేమాతరం రచించి సుమారు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డ్యూడి ఆదేశాలతో కళాశాల విద్యార్థులు, పోలీసు అధికారులు, సిబ్బంది మరియు ప్రజలు పాల్గొనే విధంగా దేశభక్తి గీతం వందే మాతరంను ఏకస్వరంతో ఆలపించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన చిత్తూరు MLA గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ వందేమాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి కళాశాలలో విద్యార్థులతో ఉపాధ్యాయులు ఈ గీతాన్ని ఆలపించాలన్నారు. అంతేకాకుండా వందేమాతరం అనేది దేశభక్తి నినాదం మాత్రమే కాదు, అది ప్రతి మనిషి మనసులో గుర్తుండిపోయే విధంగా వందేమాతరం ఉండాలన్నారు. అనంతరం అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ వందేమాతరం గీతం భారతీయుల ఆత్మవిశ్వాసాన్ని, త్యాగస్ఫూర్తిని నిలిపిందన్నారు. వందేమాతరం అనేది మన దేశం పట్ల ఉన్న గౌరవం, ప్రేమ, సేవ స్ఫూర్తికి నిదర్శనమన్నారు. విద్యార్థులు, పోలీసులు, ప్రజలు ఒకే గలం ఆలపించడం ద్వారా మన దేశ ఐక్యతను ప్రతిబింబించిందన్నారు. ప్రతి భారతీయుడు ఈ గీతం యొక్క స్ఫూర్తిని అర్థం చేసుకుని దేశ సేవలో భాగస్వామిగా మారాలని, వందేమాతరం పాడినప్పుడు మన హృదయం గర్వంతో నిండాలన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, పోలీసు ఉన్నతాధికారులు, వన్ టౌన్, టూ టౌన్ సిఐలు మహేశ్వర్, నెట్టికంటయ్య, మహిళా స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, ఉమామహేశ్వరరావు, చిత్తూరు నగర మేయర్ ఆముద, చిత్తూరు చూడా చైర్మన్ కటారి హేమలత, చిత్తూరు నగర ప్రజలు పాల్గొన్నారు.
పాటలకి పాట కాదు, ఒక ఎమోషన్. ఇది ఒక స్వతంత్రంలో ఎంతగానో మనల్ని భారతదేశాన్ని ఏకం చేసి ఆనాడు ఆంగ్లేయులపై పోరాటానికి ఈ వందేమాతరం అనే ఒక గీతం మనందరిలో ఎంతో స్ఫూర్తినిచ్చింది. కాబట్టి వందే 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 ఆల్ the best అమ్మా. Thank you. Bharat మాతాకి thank you, all the best అమ్మా.
కూడా నూట యాభైవ రోజు అయింది వందే మాతరం గీతం ఆ, రాసి బంకిం చటర్జీ గారు రాసిన ఈ గీతంలో ఆ రోజు మన పెద్దలందరూ స్వాతంత్ర సమరయోధులు ప్రతి ఒక్కరు కూడా మన బ్రిటిష్ వాళ్ళు భారతీయుల్ని కొడుతుంటే ప్రతి ఒక్కరి నోట వచ్చిన మాట వందే మాతరం. మన భారత మాత పాదాల దగ్గర మనం అందరం ప్రణమిల్లుతూ మన స్వాతంత్రం సాధించాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఉద్యమంలో నుంచి ప్రతి ఒక్కరి నుంచి వచ్చిన ఆ, యొక్క బా- వాళ్ళ బాధ, వాళ్ళ యొక్క కష్టాలకు అన్నిటికీ మా ఈ గీతం అనేది ఒక ఆ, నానుడి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన దేశాన్ని ప్రేమించుతాం, అలాగే వందే మాతరాన్ని గౌరవించాలి. Thank you అండి. జై.
వందే మాతరం నూట ఇరవై స్వతంత్ర దినోత్సవం పాటలు పాటల గురించి చెప్పాలంటే భక్తి పాటలు చాలా పెద్దలు రాసిన రచయితలు, వాళ్ళ దీవెన దేశం పైన ఎప్పుడు ఉండాలి. వందే మాతర గీతం పాట గురించి చెప్పాలంటే అట్లే మనకే తెలియకుండా.
పాట.
యావత్ భారతీయులందరికీ కూడా ఈరోజు మన ప్రతి భారతీయుడికి స్వాతం స్వాతంత్రోద్యమ భావాన్ని రగిలింపజేసే వందే మాతర గీతాన్ని రచించిన స్వర్గీయ శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారు వందే మాతరం గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి భారతీయుడి ప్రతి భారతీయుడు కూడా ఆ మహానుభావుని స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా దేశభక్తి ఆవశ్యకత, ఇదే దేశభక్తి మనకు స్వాతంత్రం రాకముందు పెళ్ళుబికపోయి ఉంటే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉండేవాళ్ళం కాదు. అలాంటిది ప్రతి ఒక్కరిలోనూ యూనిటీ గురించి, ఇంటిగ్రిటీ గురించి, మన ఫ్రీడమ్ గురించి ఎంతగానో రగిలింపజేసే వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలైనా కూడా ఈ రోజుకి కూడా మనం ఆ వందే మాతర గీతాన్ని వింటే కూడా ఆలాపిస్తే ఆలాపించినా విన్నా కూడా మనకి మనం ఒక రకమైన ఉద్వేగానికి లో లోనవుతున్నాం. అటువంటి సందర్భము ఈ తరుణంలో అప్పట్లో ఆంగ్లేయులు మన పట్ల ఎంత క్రూరంగా బిహేవ్ చేస్తున్నా కూడా, ఎంత ఫిజికల్గా టార్చర్ చేస్తున్నా, మెంటల్గా టార్చర్ చేస్తున్నా, వాళ్ళ నోటి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరి నోటి నుంచి వచ్చిన ఈ గేయం ఏదైతే ఉందో వందే మాతరం. సో ఈరోజు ఈ వందే మాతరం నూట యాభై సంవత్సరాలు అయింది ఈ గీతాన్ని రచించిన రచించి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా భారతదేశం అంతటా కూడా మనమంతా ఇలా ఒక చోట అందరం కూడా ప్రతి ఊర్లలోనూ మనమంతా ఇలా ఇలా కాంగ్రిగేట్ అయ్యి మన దేశభక్తి భావాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పే విధంగా ఇలా చేస్తున్నందుకు అందరికీ కూడా నా కృతజ్ఞత వందనాలు. మా డి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ రోజు ఇక్కడ కాంగ్రిగేట్ అయిన ప్రతి విద్యార్థిని విద్యార్థులు కానీ, టీచర్స్ కానీ, ఇతర ఎన్జిఓస్ కానీ, విలేకరులు కానీ అందరికీ కూడా మా శుభాభినందనలు తెలియజేస్తూ జై హింద్.